ఈరోజు శుక్రవారం రోజున రాత్రి ఈ వంటగదిలో ఇది పెట్టినట్లయితే చాలండి, రాత్రికి రాత్రి మీ కష్టాలు తీరిపోతాయి. కష్టాలు తీరిపోవటమే కాకుండా కష్టాలన్నీ కోటీశ్వరులు అవుతారని చెప్పవచ్చండి. కాబట్టి వంటగదిలో ఇది పెట్టి చూడండి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే శుక్రవారం తిథి రోజున వంటగదిలో ఇది ఒక్కటి పెట్టుకోవటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుందండి. అందరికీ కూడా లక్ష్మీదేవి కటాక్షం కావాలి. అలానే కాకుండా పూజ గది తర్వాత వంటగదికి అంతటి స్థానాన్ని ఇస్తూ ఉంటాము. అలానే మన వంటగది ఎంత చక్కగా ఉంటుందో, ఎంత బాగుంటుందో, మన ఇంటిలోనికి ధనాకర్షణ శక్తి అంత బాగుంటుంది. వంటగదిని బట్టి మన ఇంటిలోకి కష్టాలు వస్తూ ఉంటాయండి. అలానే ఇంకా కొన్ని ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. వాటి నుంచి మనం బయటపడటానికి ఏంటంటే శుక్రవారం తిథి రోజున ఈ నియమాలు పాటిస్తూ చక్కగా వంటగదిలో ఇది కనుక పెట్టుకున్నట్లయితే పితృదేవతల అనుగ్రహం కూడా కలగడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి వంటగదిలో ఇది ఒక్కటి పెట్టండి. అలా పెడితే రాత్రికి రాత్రి మీ జీవితము జాతకము మారిపోయి అదృష్టవంతులు అవుతారండి. చక్కని యోగం ప్రాప్తించడానికి అవకాశం ఉంటుందని కూడా పండితులు చెప్తున్నారండి. ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే మనకి ఫలితం వస్తుంది అనేది ఈ వీడియో ద్వారా మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ విధంగా మనం కనుక ఖచ్చితంగా చేసిన వంటగది విషయానికి వచ్చామంటే చాలామంది కూడా మనం ఏంటంటే కొంతమంది సమయం లేక చిందరవందరగా పడేస్తూ ఉంటారు. అంటే వంటగదిలో సామాన్లు ఇక ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు, సర్దుకోరు. ఎందుకంటే వాళ్ళకి అంత టైం ఉండదు. ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు ఓపిక లేక తిన్న పళ్ళాలు కానీ కంచాలు కానీ వండుకలు గిన్నెలు ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారండి. అలా వంటగదిలో పెట్టకూడదండి. అలా వేస్తే ఏంటంటే అక్కడ క్రిమికీటకాలు ఏర్పడి అక్కడ జ్యేష్ఠాదేవి నివాసం ఉంటుందండి. జ్యేష్ఠాదేవి నివాసం ఏర్పరచుకుంటుంది. అలాంటి చోట లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడదు. కొంతమంది ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం వంటగదిలో నీచు వాసన వస్తూ ఉంటుంది, అంటే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందండి. ఎందుకు వస్తుందో కూడా మనకు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో తెలియదు. అలానే కాకుండా ఏంటంటే మన ఇల్లు చక్కగా దైవికంగా ఉండాలి, దేవుళ్ళు మా ఇంటిలో తిరుగుతూ ఉండాలి, మంచి జరగాలి, మంచి శుభ ఫలితాలు రావాలి, మా ఇంటిలో ఇబ్బందులు ఉండకూడదు అనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే శుక్రవారం పూట చక్కగా వంటగదిలో ఇది ఒక్కటి పెట్టుకోండి, చాలా మంచి జరుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అలా పెట్టుకున్నట్లయితే మన ఇంటిలో ఉండేటువంటి దరిద్రాలు పోతాయి, తీరని కష్టం ఏది ఉంటుందో ఆ కష్టం నుంచి మనం బయటపడతాం. అన్ని బాధల నుంచి మనకి విముక్తి కలగజేసుకోవడానికి వంటగది పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మన ఇంటిలో ముఖ్యంగా ఏంటంటే వంటగదికి చాలా ప్రాధాన్యత ఇస్తామండి. ముఖ్యంగా ఇచ్చేది ఏంటంటే పూజ గది, తర్వాత వంటగదికి అంత స్థానం ఇవ్వబడుతుంది. కాబట్టి వంట ఇల్లు ఎంత చక్కగా ఉంటే మన ఇంటిలోనికి దైవశక్తి అంత చక్కగా వస్తుంది. కాబట్టి నియమాన్ని ఖచ్చితంగా పాటించి చూడండి. శుక్రవారం రోజు ఉదయాన్నే లెగవటం, ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవడం, అలానే కాకుండా స్టవ్ని వెలిగించేటప్పుడు ఇల్లు వాకిలి చక్కగా శుభ్రం చేసుకున్న తర్వాత స్టవ్ని వెలిగించుకోవాలండి. పూర్వకాలంలోనే కాదండి, పల్లెల్లో కూడా చూస్తాం. వాకిలి ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకొని అలుక్కొని అవన్నీ చేశాక కిచెన్ని శుభ్రం చేసుకుని గిన్నెలన్నీ కూడా తోమేసుకొని అవన్నీ చేసేసుకున్న తర్వాత పొయ్యిని వెలిగిస్తూ ఉంటారు. అలా చేస్తేనే మంచిది అని చెప్పి భావిస్తారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఏంటంటే బ్రష్ చేసుకోము, ఏం చేసుకోము, డైరెక్ట్గా వెళ్ళి పొయ్యి వెలిగించేస్తాం. అలా చేస్తే మనకి దరిద్రం అండి. జ్యేష్ఠాదేవి రావడానికి కూడా అవకాశం ఉంటుందండి. అట్లీస్ట్ మనం ఏం చేయాలి అంటే మొహం పైన కొన్ని నీటిని పోసి నోట్లో నీళ్లు పోసుకుని పుక్కిలించి తర్వాత పొయ్యిని వెలిగించాలి. రాత్రికి మనం ఎంత క్లీన్ చేసి పెట్టుకున్నా సరే మార్నింగ్ లేచిన తర్వాత కొంచెం వాటర్ని వేసి తడిగుడ్డ పెట్టి తుడిచి స్టవ్ పైన అప్పుడు వంట స్టార్ట్ చేసుకోవాలండి. ముందుగా ఎప్పుడూ కూడా పాలనే పొయ్యి పైన పెట్టుకుంటే చాలా మంచిదండి. లేదు అలా కుదరని పక్షాన ఏంటంటే మనం అన్నాన్ని కూడా వండుకుంటూ ఉంటాం. ఎవరి ఇష్టాన్ని బట్టి సిచ్యువేషన్స్ని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటాం కదా. పాలు వెలిగించి పొయ్యి మీద పెడితే చాలా మంచిదని చెప్పి చెప్తున్నారు. మన ఇష్టాన్ని బట్టి మనం ఇలా ఆచరించుకుంటే చాలండి, మన ఇంటికి సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం అన్నీ వస్తూ ఉంటాయి. అంతేకాని మనం ఎలా పడితే అలా వేయడం, సర్దుకోకపోవడం, అలానే కాకుండా తిన్న కంచాలు కడుక్కోకపోవడం, అలానే వచ్చేసి మొహం కడుక్కోకుండా స్టవ్ వెలిగించడం, ఇవన్నీ కూడా చేయకూడదని ముఖ్యంగా స్పెషల్లీ శుక్రవారం అస్సలు చేయకండి. మీకు అంతగా అవకాశం లేకపోతే మొహం పైన నీళ్లు పోసుకొని స్టవ్ వెలిగించుకోండి. ఇంకా తర్వాత మనం చెప్పుకున్నాం కదా, ఈ పరిహారాన్ని ఆచరించి చూడండి. వంటగదిలో ఇది పెట్టడం వల్ల ఏంటంటే చాలామంది ఆడవాళ్ళు వంట చేస్తారు. ఆ వంటలో రుచి పచి ఏమీ ఉండదు, చాలా టేస్ట్లెస్గా ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనకి కూడా అలానే జరుగుతుంది. ఎందుకు అలా జరుగుతుంది అంటే మన ఇంట్లో చెడు ఉండడం వల్ల, మన వంట చెడు ఉండడం వల్ల అలా జరుగుతుందండి. దాని నుంచి మనం బయటపడాలి, బయటికి రావాలి అంటే ఖచ్చితంగా ఈ పని చేయాలి. ఇంట్లో ముఖ్యంగా చెడు ఉంది అనడానికి కొన్ని కొన్ని సిమ్టమ్స్ అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయండి. ఇంట్లో బొద్దింకలు ఎక్కువగా తిరగడం, అలానే కాకుండా నీచు వాసన, బ్యాడ్ స్మెల్, పొయ్యి మీద పెట్టినవన్నీ కూడా మాడిపోతూ ఉంటాయి. అలానే వంటగదిలో మనం నుంచుంటే మనకి ఏదేదో చిరాగ్గా ఉన్నట్టు, ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో ఉండడం, ఇలాంటివన్నీ కూడా కొన్ని కొన్ని సిమ్టమ్స్ మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఇలాంటివి ఉన్నా, మీ ఇంట్లో గొడవలు ఎక్కువగా జరుగుతున్నా, ఇబ్బందులు వస్తున్నా సరే అండి, అవన్నీ తొలగించుకోవడానికి ఈ పని ఖచ్చితంగా ఆచరించండి. మంచి రిజల్ట్ వస్తుంది. ఏం చేయాలి అంటే రాత్రిపూట చాలామంది కూడా వంటగదిని, కిచెన్ని క్లీన్ చేసేసుకుంటూ ఉంటారు కదా. అలా శుభ్రం చేసేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయండి. ఒక చిన్న ప్లేట్ తీసుకుని అందులో వచ్చేసి ఏంటంటే కొంచెం నల్ల నువ్వులు హాఫ్ స్పూను, చిటికెడు కుంకుమ, పసుపు, తర్వాత కల్లు ఉప్పు, దాంట్లో 1 రూపాయి కానీ 2 రూపాయల నాణం కానీ పెట్టేసి స్టవ్ పక్కన కానీ, స్టవ్ కింద కానీ, లేకపోతే స్టవ్కి కొంచెం దూరంగా కానీ పెట్టండి. బట్ ఏంటంటే కిచెన్ కౌంటర్ టాప్ ఆ సరౌండింగ్స్లో మాత్రమే పెట్టాలి. అక్కడ పెట్టుకుంటే ఎలాంటి చెడు ఏదైతే ఏర్పడుతుందో ఆ చెడు మొత్తం కూడా లాగేసుకుంటుందండి.
నల్ల నువ్వులకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి నల్ల నువ్వులు ఇవన్నీ ఎనర్జీ మొత్తం తీసేసుకుంటుందండి. అలా తీసేసుకుండడం వల్ల ఏంటంటే మన వంటగదిలో చెడు అనేది ఉండదు. ఇలా ఆచరించండి. చాలామంది కూడా ఇలా ఆచరిస్తారని పురాణ గ్రంథాలు చెప్తున్నాయండి. మీరు తెల్లవారిన తర్వాత ఏంటంటే వాటన్నిటిని తీసేసి బయట పడేసి ఒక చెట్టు మొదట్లో కానీ లేకపోతే పారే నీటిలో వీలైతే అదంతా బయటే పడేసేయండి. బయట పడేసిన తర్వాత అందులో రూపాయి బిళ్ళ ఉంటుంది కదా, దాన్ని దానంగా ఇచ్చేయండి. అది దానం చేసేటప్పుడు మీ ఇంట్లో చెడు వెళ్ళిపోవాలని సంకల్పం చెప్పుకొని చేస్తే మంచి శుభ ఫలితం కలుగుతుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. కానీ కిచెన్ని ఎప్పుడూ నీట్గా ఉంచుకోండి, శుభ్రంగా కిచెన్ని మెయింటైన్ చేసుకోండి. అప్పుడే జ్యేష్ఠాదేవి ప్రవేశించదు, ఇబ్బందులు కష్టాలు అలాంటివి ఏమీ రావు. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్నవి మనందరికీ తెలుసు, కానీ సమయాలు లేక మనం చేసుకోం. కొంతమంది బద్దగించి చేసుకోరు. ఇప్పుడుండే సిచ్యువేషన్స్లో ఏంటంటే నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు చిన్నారు. కాబట్టి అలా చేసుకుంటే చాలా మంచిది. మన వంట బాగుంటుంది, మనం బాగుంటాం, మన ఆరోగ్యం కూడా బాగుండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇంక ఏంటంటే మా ఇంట్లో మేము ఎంత ఇంట్రెస్ట్గా పెట్టి చేసినా కూడా వంట అస్సలు బాగోదు. ఎందుకో అర్థం కాదు. వంట చేయాలి అంటేనే భయం వేస్తుంది. ఇంట్లో ఎవ్వరూ తినరు. ఏది వండినా కూడా అది టేస్ట్లెస్గా ఉంటుంది, నచ్చదు ఎవరికి అనుకునేవారు ఈ పని చేయండి. ఏం చేయాలి అంటే రోజు చాలా చిన్న పరిహారం అండి, ఎప్పుడు చెప్పుకుంటాం కదా. ఫస్ట్ ఇది పెద్ద పరిహారం ఏంటంటే నావన్నీ కూడా నైట్ అవన్నీ పెట్టుకోవాలి, తర్వాత ఉదయం తీసి పడేయాలి. ఆ టైం ఉండదు, ఇంట్లో వేసుకునేటువంటి టైం ఉండదు కాబట్టి అని అంటున్నానండి. కానీ అది చాలా మంచిది, ఏదైనా చెడు ఉంటే తీసేసుకోవడానికి పడుతుంది. ఇది ఏంటంటే వంట రుచి రావడానికి, నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉండడానికి, ఇంట్లో జ్యేష్ఠాదేవి వెళ్ళిపోవడానికి, అలానే కాకుండా చాలా వరకు మంచి జరగడానికి ఉపయోగపడే పరిహారం. ఒక గాజు గ్లాస్ తీసుకోండి, అందులో ఓ షింక్లో వాటర్ పట్టుకునేసి అందులో ఒక అర చెంచా ఉప్పు వేసేసుకొని అది వంటగదిలో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక దగ్గర పెట్టుకోవాలి. తర్వాత ఆ వాటర్ని షింక్లో పోసేసి నీళ్ళని పోసేసి గ్లాస్ని క్లీన్ చేసుకోవాలి. ఇలా వారంలో 2 సార్లు చేయాలి. ఇలా చేసినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. మీరు చేసే వంటలో కొంత టేస్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. మాడిపోతుంది, ఎక్కువ వస్తుగా మాడిపోతూ ఉంటాయి కదా, అవి మాడిపోతున్నాయి అనుకుంటే ఏదో అనర్థం జరగబోతుందని అర్థం అండి. ఎందుకంటే ఇది మనకి శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి అలా జరగకుండా చూసుకోండి. అలా అయినప్పుడు కూడా అలానే జరుగుతుంది అంటే ఈ పరిహారాలు ఖచ్చితంగా చేయండి. చెడు వెళ్ళిపోయి మంచి ఆకర్షిస్తుంది. ముఖ్యంగా శుక్రవారాలు చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఇది ఆచరించి చూడండి, చాలా వరకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా మంచి శుభ ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఇంటిలో ఉండేటువంటి జ్యేష్ఠాదేవి మనకు తెలియకుండా చెడు వెళ్ళిపోవడానికి ఉంటుంది. మన ఇంటిలో చెడు ఆవహించే ప్లేస్ ఏంటంటే వంటగదేనండి. వంటగదిలో ఎక్కువగా చెడు వస్తూ ఉంటుంది. ఎక్కువగా అక్కడ మనకు ప్లేట్స్ తినేసి పెట్టేసుకుంటాం కదా, అక్కడ చెడు అనేది ఎక్కువగా ఆవహించడానికి అవకాశం ఉంటుంది. అలాంటి చెడుని తిప్పికొట్టడానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. ఇంకొక విషయం ఏంటంటే ఈ పనులు కనుక మీరు చేసినప్పటికీ కూడా రాత్రిపూట ఏంటంటే పితృదేవతలు మన ఇంటికి వచ్చి ఇంటిని సందర్శిస్తూ ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. అలా వచ్చినప్పుడు వారి కోసం ఒక బౌల్లో అన్నం తీసి పెట్టాలండి. అలా కొంతమందికి ఉండే చెడు అలవాటు ఏంటంటే తిన్న తర్వాత గిన్నెలన్నీ తోమేసేసి పడుకుంటారు. ఎప్పుడు గుర్తుపెట్టుకుని తిన్న అన్నం గిన్నె వండుకున్నటువంటి గిన్నె ఉంటుంది కదా, దాన్ని అసలు నైట్ తోమకూడదండి. శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే లక్ష్మీదేవి తరిగిపోతుంది అని. మన ఇంటిలోంచి లక్ష్మీదేవి వెళ్ళిపోయి చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయండి. తిండికి ధనానికి ఎక్కువగా లోటు వస్తూ ఉంటుంది. అందుకే అన్నం వండినటువంటి గిన్నెను నైట్ టైం అస్సలు క్లీన్ చేయకూడదు. మన పెద్దవారు చెప్తూ ఉంటారు, రాత్రి వండుకున్న గిన్నెను వెంటనే తోమేసిన, దాన్ని కడిగేసిన, అన్నం పడేసిన లక్ష్మి అనేది తుడిచిపెట్టుకుపోతుంది, మన ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అని చెప్తూ ఉంటారు. అలానే దానికి తోడు ఇంకొకటి ఏంటంటే పితృదేవతలు రాత్రి సమయాల్లో ఇంటిని సందర్శిస్తూ ఉంటారు కాబట్టి వారి కోసం మనం అన్నం ఉంచామనుకోండి, అన్నం చూసి వారు ఆశీర్వదించి వెళ్ళిపోతారు. లేకపోతే వాళ్ళ కోసం ఏది పెట్టకపోతే వాళ్ళు శపించి వెళ్ళిపోతారని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి వండుకున్న గిన్నెని మీరు రాత్రి సమయంలో కడుక్కోకూడదు. ఒకవేళ అన్నం ఉన్నప్పటికీ కూడా అన్నం పడేయద్దు. కుక్కకు కానీ మూగ జీవాలకు కానీ అన్నాన్ని పెట్టండి. అలా పెడితే మిమ్మల్ని అనుగ్రహిస్తాయి. మీకు కూడా వాటి దీవెనలు అనేవి అందుతూ ఉంటాయి. పితృదేవతలతో పాటు చక్కగా మూగజీవాల అనుగ్రహం కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. కానీ వీటిని విధి విధానాలతో ఆచరిస్తే మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయండి. ఈ పరిహారాలు మనకి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇంటిలో చెడు రాకుండా, చెడు శక్తి లేకుండా, దుష్ట శక్తులు ప్రవేశించకుండా అన్ని రకాలుగా బాగుండడానికి అన్ని రకాలుగా ఉపయోగపడేటువంటి పరిహారాలు. ముఖ్యంగా శుక్రవారం తిథుల్లో చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి మనకి శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి ఆచరించి మంచి ఫలితం ఉంది, జీవితాన్ని మార్చుకోండి, దీనికి తిరుగు అనేది ఉండదని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. మీరు కొత్తగా వాచ్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.